శివసాయి ఫ్యామిలీ మెంబర్స్కి నమస్కారం. ఈరోజు చెప్పబోయే అంశం ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన జంతువులు ఇవే, క్షణాల్లో ప్రాణాలు తీస్తాయి. ధ్రువ ఎలుగుబంటి. ఇది భూమిపై అతిపెద్ద ప్రెడేటర్. పంజా విసిరి దంతాలతో మనుషులను చంపుతుంది. సింహం. ఇది పంజా విసిరితే మనుషులు ప్రాణాలు వదలాల్సిందే. శక్తివంతమైన దంతాలతో మనుషులను చంపగలదు. నీటి మొసలి. నీది నీటిలోనే కాకుండా బయట కూడా ప్రమాదకరమే. పడవలపైన దాడి చేసి మనుషులను చంపుతుంది. నైలు మొసలి. ఇది శక్తివంతమైన సరీసృపం. దాని దవడలు దంతాలతో మనుషులను చంపగలదు. కేఫ్ గేదె. ఇది ఆఫ్రికాలో కనిపించే భయంకర జంతువు. ఇది మనుషులపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచి చంపుతుంది. హిప్పోపోటం. ఇది దూకుడుగా ఉండే జంతువు. దీనికి శక్తివంతమైన దవడలు దంతాలతో మనుషులను చంపగలదు.